బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు చాలాసార్లు సాధారణతలోనే చాలామంది ఉంటూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఎందుకంటే తమ ఉన్నతమైన స్వమానము, ఉన్నతమైన విద్య మరియు ఉన్నతమైన బాప్ని మర్చిపోకూడదు. పిల్లలైన మీరు అంటే మీరంటేనే సాధారణమైన విషయం కాదు. స్వయం పరంపిత బేహద్ పరమాత్మ బాప్ స్వయంగా పిల్లలైన మీకు చదివించటానికి వచ్చారు. మాటి మాటికి సాధారణంగా రావటం అనేది సరికాదు. సాధారణంగా ఉంటే వ్యక్తంలోకి వెళ్ళిపోతారు. మీరు అసాధారణమైన శరీరంలో అసాధారణమైన విద్య, అసాధారణంగా ప్రాప్తిని పొందేవాళ్ళు. మీరు సాధారణంగా ఉంటూ వ్యర్థంలోకి వెళ్ళిపోతే గమ్యం దూరం అవుతూ ఉంటుంది. బాపు మాటి మాటికి ఒకే విషయాన్ని జ్ఞాపకం చేయిస్తూ ఉన్నారు. మీ మనసు బుద్ధి పైన అటెన్షన్ ఇవ్వండి. సంస్కారాల పరివర్తన సమయం ఇదే. దృఢత శక్తి ద్వారా మీరు ఇమర్జు రూపంలో తమతో పాటు ఉండండి. ధైర్యంగా ఉండండి. తోడు తోడుగా దృఢంగా ఉండండి. ఎప్పుడైతే నాలెడ్జి లభించిందో అప్పుడే మీరు పొందగలుగుతూ ఉంటారు. ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏ స్వరూపంలో ఏ స్థితిలో ఉన్నారు అంటూ జ్ఞాపకం తెచ్చుకోండి. మాటి మాటికి విస్మృతి సాధారణత అనేది ఎందుకు వస్తుంది గుర్తించండి. అటెన్షన్ పెంచుకోండి. దృఢత్వం యొక్క శక్తిని పెంచుకోండి. గమ్యంకి చేరుకోగలుగుతూ ఉంటారు. లౌకికంలో కూడా విశేషమైన ఆత్మలు మీరు తమ యొక్క విశేషతను ఎప్పుడూ మర్చిపోవద్దు. మీరు ఇక్కడ స్వయం పరమాత్మ బాపు యొక్క పిల్లలు. డైలీ భగవంతుడు వచ్చి మీకు స్వయంగా విద్య బోధిస్తూ ఉన్నారు. పిల్లలు విస్మృతికి సాధారణతలోకి మీరు వచ్చినట్లయితే ఏమైపోతారు? ఉన్నతమైన పదవి పొందటానికి సదా ఉన్నతమైన స్వమానంలో ఉండండి.
ఉన్నతమైన పురుషార్థం చేయాల్సి వస్తుంది. స్వపరివర్తనలోనే ఇప్పుడు సమయాన్ని ఎక్కువగా ఉపయోగించండి. ఆటోమేటిక్గా విశ్వ పరివర్తన అయిపోతుంది. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. విశ్వ పరివర్తన ఎప్పుడవుతుంది అనే ప్రశ్న వేయకండి. మీరు విజయీమాలలో పూసలాగా కావాలి అంటే ఉన్నతమైన పురుషార్థం చేయాల్సి వస్తుంది. అటెన్షన్ పెట్టుకోండి. దృఢంగా మీరు ఉత్సాహ ఉల్లాసంలో ధైర్యంగా తమతో పాటు తమ యొక్క రూపాలను ఎమర్జ్ చేసుకొని ఉండండి. ఆత్మిక నషాలో ప్రతి ఒక్క సెకండు ఉండండి. ప్రతి ఒక్క సమయంలోనూ మీరు మరి ఉన్నతమైన స్థానంలోకి చేరుకోగలుగుతారు. ఎవరైతే చేస్తారో వాళ్ళే పొందుతూ ఉంటారు. అందుకనే అటెన్షన్ ప్లీజ్ అంటూ ఉన్నారు బాప్. ఇప్పుడు లేనిదే మరెప్పుడు లేదు. అభి నహితో కభీ నహి. చిన్న చిన్న పరిస్థితుల్లో సమయాన్ని పోగొట్టుకోవద్దు. సదా పురుషార్థంలో తత్పరులై ఉండండి. పురుషార్థం గురించి ఎక్కువగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. పరిస్థితులు పెరిగినా తగ్గినా కూడా పురుషార్థాన్ని వదిలిపెట్టద్దు. పురుషార్థం గురించి ఆలోచించటం ఆపేయద్దు. స్వాస్థితి యొక్క పురుషార్థాన్ని పెంచండి. నిరాకారి బాప్, బేహద్ బాప్, నిరాకారి, ఆకారి, సాకారిగా ఇప్పుడు విద్య బోధిస్తూ ఉన్నారు. సాధారణంగా దీన్ని తీసుకోవద్దు. ఏ పిల్లలైతే సదా బేహద్ జ్ఞానాన్ని వింటూ విద్యను నేర్చుకుంటూ ఉంటారు, ఉన్నతోన్నతమైన భాగ్యాన్ని పొందుతారు. ఉన్నతోన్నతమైన భాగ్య విధాత మీకు భాగ్యాన్ని పంచుతూ ఉన్నారు. ఉన్నతమైన విద్య, ఉన్నతమైన కర్తవ్యము సదా స్మృతిలో ఉంచుకోండి. ఉన్నతమైన పదవి పొందగలుగుతారు. సాధారణంగా ఉంటూ ఆత్మ అసాధారణమైన పదవికి అధికారిగా అవుతూ ఉన్నారు. స్వయం మీకు మీరే అర్థం చేసుకొని ప్రతి సంకల్పము, మాట, కర్మలో కూడా దృఢత్వాన్ని తీసుకురండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.